సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ సంజయ్ని తీసుకొని బాలు ఇంటికి వస్తూ ఉంటాడు. అదుగోరా అక్కడే ఉన్నది చూడు, అదే బాలు వాళ్ళ ఇల్లు అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే ఈ రోజు వాడిని ఏం చేస్తానో చూడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాలు కారు కారు కడగడానికి బయటకు వచ్చి కారు కడుగుతూ ఉంటాడు. అది చూసిన సంజయ్ అయితే ఈ రోజు ఈయన్ని వదిలిపెట్టేదే లేదు, నన్ను రాత్రి చితకు బాదుతాడా, నేను మైకంలో లేక ఇదంతా జరిగించాను కానీ లేదంటే వాడిని అక్కడే చంపేసి ఉండేవాడిని అని చెప్పేసి అయితే ఒక రివాల్వర్ని తీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అందరూ అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం లేదురా ఈ రోజు వాడి అంతు చూసే నేను ఇక్కడి నుండి వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో మీనా బాలు దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే అదేంట్రా ఇది ఇక్కడ ఉంది, శృతి వాళ్ళ రిలేటివ్ కదా, ఇది ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే తను తన భార్యరా, అందుకే తన బా అక్కడే ఉంటుంది కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్కి అయితే ఇంకా కోపం ఎక్కువైపోయి ఇది కూడా నన్ను కొట్టింది కదరా, దీన్ని దీన్ని కూడా వదిలిపెట్టేది లేదు, ఇద్దరూ ఒక దగ్గరే ఉన్నారు, నాకు ఇద్దరు ఒకేసారి దొరికారు, ఈ రోజు వాళ్ళ సంగతి నేను చూసే ఇక్కడి నుండి బయటకు వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళకి గన్ అయితే షూట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు మాత్రం మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన సంజయ్ మాత్రం వీళ్ళిద్దరికీ ఇప్పుడు ఎలా బుద్ధి చెప్తానో చూడు అని చెప్పేసి అయితే వాళ్ళకి గన్ అయితే గురిపెడుతూ అలా చూస్తూ ఉండిపోతారు. అక్కడ ఉన్న ఫ్రెండ్స్ మాత్రం వద్దురా అని చెప్పేసి అయితే ఆపేస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.